Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియోలో అయితే నేను ఇంట్లో పనులన్నీ ఏ విధంగా మేనేజ్ చేసుకుంటూ పనులన్నీ చేసుకుంటాను అనేది అయితే ఈరోజు వీడియోలో చూపించాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఇంకా ఈరోజు వీడియోలో అయితే మార్నింగ్ ఈ విధంగా పల్లీలు వలడంతో మొదలై పల్లీలు వలడంతో అయితే ఎండ్ అవుతుందనమాట. అలానే ఈరోజు వీడియోలో పల్లీ చట్నీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటాను అనేది అయితే ఈరోజు వీడియోలో చూపించాను. ఈ విధంగా కానీ చట్నీ చేస్తే దోశ ఇడ్లీలోకి అయితే టేస్ట్ ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట ఈ చట్నీ. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే ఇంక ఇక్కడ మార్నింగ్ అయితే నాకు ఈరోజు పల్లీ చట్నీ కోసం పల్లీలు అయితే ఎన్ని కావాలన్నీ అయితే ఒలిచిపెట్టుకుంటున్నాను. ఇవైతే ముందే ఒలిచిపెట్టుకోవాలి, కాకపోతే ఇంకా అయిపోయావన్నమాట. అప్పటికి ఇంకా కావాలి కనుక వెంటనే ఒలిచేసాను. ఇంకా ఒలిచేసిన తర్వాత ఇవి ఇంకా చెత్త అయితే ఉంటుంది కదా, దీన్ని కూడా ఇంకా అలా ఉంచకుండా వెంట వెంటనే ఎత్తేసి అయితే వేసేస్తున్నాను అనమాట బయట. ఇంకా చట్నీ అయితే ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోండి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు. ఆయిల్ వేడైన తర్వాత మీ కారానికి తగ్గ పచ్చిమిర్చి ఎండుమిర్చిని అయితే యాడ్ చేసుకోండి. నేను ఇక్కడైతే 2 పచ్చిమిర్చి 2 ఎండుమిర్చిని అయితే యాడ్ చేసుకున్నాను. ఈ రెండింటిని యాడ్ చేసుకుంటూనే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇంక ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవడమే. ఇప్పుడు అదే ఆయిల్లో పల్లీలని ఇప్పుడు ఒలిచిపెట్టుకున్నాను కదా, వాటిని కూడా యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలన్నీ కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి ఎర్రగా అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక వీటిని కూడా వేరే బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను, అదే మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇంకా ఈ పల్లీల్ని నార్మల్గా కూడా ఫ్రై చేసి చేసుకుంటారు. ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేసి చేసుకుంటే ఈ చట్నీ బాగుంటుంది అనమాట టేస్ట్ అది. ఇంక ఈ విధంగా ఫ్రై చేసుకొని మిక్సీ జార్లో యాడ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అదే కళాయిలో ఆ టమాటోని అయితే ఒక చిన్న సైజు టమాటోలు అయితే ఒక 2 టమాటోలను అయితే తీసుకోండి. పెద్ద సైజు టమాటో అయితే ఒక టమాటో సరిపోతుంది. ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని సాఫ్ట్గా ఈ విధంగా అయ్యేంత వరకు అయితే మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇది కూడా అదే పల్లీలు అవి తీసుకున్నాం కదా, దాంట్లోనే యాడ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు దీంట్లోకే చిన్న సైజు చింతపండు అయితే యాడ్ చేసుకోవాలి. ఈ చట్నీలకి చింతపండు అది ఎక్కువేం అవసరం లేదు, చిన్న సైజులో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా జీలకర్ర అలానే సాల్ట్ యాడ్ చేసుకొని వాటర్ యాడ్ చేయకుండా ఈ విధంగా బ్లెండ్ చేసుకోవాలి. ఫస్ట్ ఈ విధంగా బ్లెండ్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మెత్తటి పేస్ట్లో అయితే ఈ విధంగా చేసుకొని పెట్టుకోవాలి. ఈ పల్లీల చట్నీలు అదే టిఫిన్స్లోకి ఏ చట్నీ అయినా సరే కొద్దిగా పలచగా చేసుకుంటే బాగుంటుంది అనమాట టేస్ట్ అది. ఇంకా నేనైతే ఈ విధంగా చట్నీ యాడ్ చేసుకొని ఎన్నైతే వాటర్ కావాలో అన్ని అయితే వాటర్ యాడ్ చేసుకున్నాను. మీ థిక్నెస్ తగ్గైతే వాటర్ యాడ్ చేసుకోండి. ఈ విధంగా యాడ్ చేసుకొని మొత్తం కలిసేటట్టు మిక్స్ చేసుకొని ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ సరిపోతే యాడ్ చేసుకోండి. ఇంకా చట్నీకి పోపు ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. కొద్దిగా ఆయిల్లో ఆవాలు అలానే కరివేపాకు అయితే యాడ్ చేసుకొని ఈ ఫ్రై అయ్యాక దాంట్లో యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవచ్చు. అలానే ఈ చట్నీకి పోపు పెట్టకపోయినా కూడా పర్వాలేదు, ఇది ఆప్షనల్, కావాలంటే పెట్టుకోండి లేకపోతే లేదు.
ఇంకా ఈరోజు మాదైతే దోశలు అనమాట. ఈ పల్లీ చట్నీతో దోశలు అయితే చేస్తున్నాను. మీరు ఇడ్లీ అయినా బాగుంటుంది అనమాట ఈ చట్నీ, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంక ఈరోజు అయితే మాది దోశ పల్లీ చట్నీతో అయితే బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. ఇంకా టిఫిన్ అది అయిపోయిన తర్వాత మా బాబు నేను ఇంకా లాస్ట్ వీడియోలో చూపించాం కదా ఒక షాపు ఇక్కడ దగ్గరలో ఉందని చెప్పి, ఇంకా షాప్కి అయితే వెళ్తున్నాము. ఈరోజు మధ్యాహ్నం లంచ్లోకి అయితే ఎగ్ కర్రీ చేద్దామని చెప్పి ఇంకా ఎగ్స్ అవి తీసుకోవడానికి అని చెప్పి అయితే మా బాబు నేను ఇంకా నడుచుకొని వెళ్ళిపోతున్నాము. అది దగ్గరే షాపు, లాస్ట్ టైం చూపించాను కదా. ఇంకా అలానే ఆ షాప్కి మేము లాస్ట్ టైమే వెళ్ళడం, ఫస్ట్ టైము. ఇంకా సామాన్లు కూడా బాగున్నాయి అనమాట, పర్వాలేదు అన్నీ దొరుకుతున్నాయి. ఇంకేదైనా అవసరమైనా సరే వెళ్ళడానికి దగ్గరే తెలుగు షాప్ ఒకటి, ఏదైనా అవసరమైన టక్కున మనకి చెప్పుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది ఏది కావాలనేది. ఇంకా అందుకని చెప్పి మేమే ఇంకేమైనా అవసరమైతే వెళ్ళిపోతున్నాము మా బాబు నేను నడుచుకొని. ఇంకా ఎండ కూడా బాగా వస్తుందన్నమాట ఈ మధ్యన ఒక 4-5 డేస్ నుంచి. ఇంకా అలానే రిటర్న్ అయితే వచ్చేసాము. షాప్కి వెళ్ళి ఎగ్స్ అలానే కొన్ని మజా అవైతే కొన్ని చిల్లర సామాన్లు అవన్నీ తీసుకొని అయితే వచ్చేసాము. ఇంకా ఇప్పుడు వెళ్ళిన షాప్కి ఇదే అనమాట రూటు. ఇంకా అక్కడ షెడ్ లాగా కనిపిస్తుంది కదా పైన రేకు, ఆరెంజ్ ఎల్లో కలర్ బిల్డింగ్. ఆ ఆరెంజ్ కలర్ది అయితే షాప్ అనమాట. పక్కన ఎల్లో కలర్ది కూడా షాపేని, అది వేరే అంటే ఆరెంజ్ కలర్లో ఉండేది తెలుగు వాళ్ళది అనమాట. ఇంకా అది వేరే వాళ్ళ షాపు. ఇంకా రిటర్న్ అలా నడుచుకుంటూ ఇంటికైతే వచ్చేసాము. మా రాకీ అయితే చూడండి సౌండ్ రాగానే వచ్చేస్తుంది. కొద్దిసేపు 10 నిమిషాలు ఎక్కడికైనా వెళ్ళొచ్చినా సరే తోక ఊపుకుంటూ సరదా అయిపోద్ది అనమాట. ఇంక ఈ విధంగా కొద్దిసేపు సరదా అయిపోయి ఇదైపోద్ది. అలా కొద్దిసేపు ఇదే ఇచ్చేసుకోవాలి. ఇంకా టీవీ కూడా ఆన్ చేసి వెళ్ళిపోయామన్నమాట. ఇంకా తెచ్చిన సామాన్లు అవన్నీ ఇక్కడ పెట్టేసి అలానే రసం కోసం చింతపండు కూడా నానబెట్టి పెట్టేశాను. ఇంకా కర్రీ అవన్నీ అయితే చేయాలి. అలానే టిఫిన్కి ఇప్పుడు పెట్టిన సామాన్లు కూడా తోమలేదు, అవన్నీ క్లీన్ చేయాలి. ఇంక ఇక్కడైతే ఎగ్స్ అయితే పెట్టేశాను. లాస్ట్ టైం కూడా మాడిపోయేవి కదా, ఇంకా అలా అవ్వకుండా ఇంకొక సైడ్ ఎగ్స్ అవి పెట్టేసి రసం కూడా పెట్టి ఇంకా కిచెన్లోనే ఇక్కడ సామాన్లు అవి తోమాను అనమాట. ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాత లంచ్ కూడా ప్రిపేర్ చేస్తాను. అదంతా క్లియర్గా చూపించలేదు. ఎగ్ కర్రీ అలానే రసం అయితే ప్రిపేర్ చేస్తాను. గిన్నెలు కూడా అన్నీ క్లీన్ చేసి పెట్టేశాను. ఇంక ఇదంతా అయినప్పటికీ నాకు టైం అయితే 11:43 అయిందనమాట మార్నింగు. ఇంక ఈరోజు అయితే మాపింగ్ చేద్దామని చెప్పి ఇక్కడ ఫస్ట్ వ్యాక్యూమ్ అయితే పెడుతున్నాను. ఇంకా నాకైతే 2 అవర్స్ పట్టేస్తుంది. చాలా వీడియోలో చెప్పాను ఈ విధంగా ఇల్లు అది క్లీన్ చేసి మళ్ళీ మాపింగ్ పెట్టేసరికి. ఇంకా టైం అయితే మీకు అందుకే చూపిస్తున్నాను. ఇప్పుడు 11:43 అయిందనమాట.
నేనైతే 12:30కి అంతా చేసేయాలనుకుంటున్నాను. 12:30కి ఇలా కంప్లీట్ అయిపోతే మళ్ళీ లంచ్ అది అదే రైస్ అది పెట్టాలన్నమాట 12:30కి. ఇంక అందుకని తొందర తొందరగా అయితే ఈరోజు పని అయితే చేశాను అనమాట. నేను ఇంకా మాపింగ్ ఉన్న రోజు ఈ విధంగానే చేస్తాను. అంటే ఎర్లీ మార్నింగ్ ఎప్పుడైనా సాటర్డే ఇలాంటి టైం అప్పుడైతే కొద్దిగా తొందర లేసి మాపింగ్ అయితే చేసుకుంటాను. కానీ నార్మల్ డేసు కొన్నిసార్లు పెడతాం కదా డే బై డే మాపింగ్, అలాగా నేనైతే డే బై డే పెడతానమాట మాపింగ్. ఇంకా అలా పెట్టేటప్పుడు ఈ విధంగా కొద్దిగా తొందరగా లంచ్ అది ప్రిపేర్ చేసి ఆ తర్వాత అయితే పెట్టుకుంటాను. మళ్ళీ మార్నింగ్ మాపింగ్ పెడితే ఇంకా టైం సెట్ అవ్వదనమాట. మళ్ళీ టిఫిన్స్ లంచ్ ఇవన్నీ ఉంటాయి కనుక అందుకని చెప్పి మార్నింగ్ తొందరగా బ్రేక్ఫాస్ట్ అది చేసేసిన తర్వాత లంచ్ కూడా అలా ప్రిపేర్ చేసేస్తాను. చేసిన తర్వాత అయితే మాపింగ్ అయితే పెట్టుకుంటాను. ఇంక ఇక్కడ ఇల్లంతా అయితే ఈ విధంగా వ్యాక్యూమ్ అయితే ఫస్ట్ అయితే చేస్తాను. ఇదంతా అయినప్పటికి కూడా మీకు టైం ఎంత అయింది అయితే చూపిస్తాను. నేను అనుకున్న టైంకి అయితే కరెక్ట్గా అయితే చేస్తాను అనమాట. నాకు యాక్చువల్గా ఎక్కువ టైమే పట్టేస్తుంది, కాకపోతే ఆ రోజు కొద్దిగా స్పీడ్గా అయితే చేశాను. 12:30 కల్లా మళ్ళీ రైస్ పెట్టాలి అందుకని చెప్పి ఇంక ఇక్కడ మొత్తం వ్యాక్యూమ్ చేసి ఇంకా ఆ లాస్ట్లో డస్ట్ అదంతా వస్తుంది కదా, దాన్ని కూడా బయట అదంతా క్లీన్ చేసి అయితే పెట్టేసి ఎక్కడొక్కడైతే పెట్టేస్తున్నాను. ఇంక ఇవన్నీ మీకు పెట్టేసిన తర్వాత టైం అయితే చూపిస్తున్నాను, ఇక్కడ చూపిస్తాను, ఇక్కడ చూడండి. ఇప్పుడు ఇంకా ఏ సామాన్లు తీసినా వెంట వెంటనే పెట్టేస్తే మనకు కూడా పని ఈజీగా ఉంటుంది అనమాట. ఇంకా ఇల్లంతా వ్యాక్యూమ్ అయ్యేసరికి 12:01 అయిందనమాట. నేను 11:43కి అయితే స్టార్ట్ చేశాను. ఇప్పుడు 12:01 అయింది. ఇప్పుడు మాపింగ్ అయితే స్టార్ట్ చేయాలి. ఒక హాఫ్ అన్ అవర్లో అయితే మాపింగ్ కూడా అయిపోవాలి 12:30కి అంతా. ఇంక ఇక్కడైతే మాపింగ్ కూడా పెట్టేస్తున్నాను ఇల్లంతా. కొద్దిగా మాకు పెట్స్ ఉన్నాయి కదా, రాకీ అది బయటికి ఇలా తిరిగి వచ్చేటప్పుడు కొద్దిగా ఉన్నప్పుడు కొద్దిగా ఇల్లు నీట్గానే పెట్టాలి. నార్మల్గా మేమే ఉంటే ఒక 2 డేస్కి 3 డేస్కి ఇలా మాపింగ్ పెట్టుకున్నా పర్వాలేదు. కాకపోతే ఇవి ఉంటాయి కనుక డే బై డే అయినా పెట్టాలి మాపింగ్. ఇంకా నేనైతే డైలీ అవ్వదు అందుకని చెప్పి ఇంకా డే బై డేనే పెడతానమాట మాపింగు. ఇంక ఈ విధంగా అయితే నేను మాపింగ్ పెట్టేటప్పుడు అయితే ఇలానే పెట్టుకుంటాను. ఎర్లీ మార్నింగ్ అంటే ఎలానా అవ్వదు ఇంకా పెట్టడం, అందుకని చెప్పి పెడితే ఈ టైంలో ఈ విధంగా లంచ్ అదంతా తొందరగా ప్రిపేర్ చేసి ఈ టైంలో అయినా పెట్టుకుంటాను. లేదంటే లంచ్ అదంతా చేసిన తర్వాత మధ్యాహ్నం టైం ఖాళీనే ఉంటుంది కదా 2 ఆ టైంకి, ఆ టైంలో అయినా పెట్టుకుంటాను అనమాట. ఇంకా ఇప్పుడైతే ఈ మధ్యన అయితే ఈ విధంగానే పెడుతున్నాను, కొద్దిగా తొందరగా వంట అది చేసి మాపింగ్ అయితే పెట్టుకుంటున్నాను. ఇంక ఈ విధంగా అయితే ఇల్లంతా అయితే మాపింగ్ అయితే పెట్టేశాను. ఇంక ఇదంతా అయినప్పటికి కూడా నాకు కరెక్ట్గా 12:28 ఇలా అయిందనమాట టైము. ఇంకా ఇల్లంతా మాపింగ్ అయితే పెట్టేసిన తర్వాత ఇంకా మ్యాట్స్ అయితే ఎక్కడక్కడ వేసేస్తున్నాను. మా రాకీకి అయితే వెనక బాల్కనీలో పెట్టేశాను అనమాట. ఇంక ఇంట్లో ఉంటే కిందకి మీదకి ఆ రూమ్ నుంచి ఈ రూమ్కి తొక్కుతూనే ఉంటుంది, అందుకని చెప్పి బాల్కనీలో పెట్టేశాను. ఇంకా ఇక్కడ టైం అయితే చూపిస్తున్నాను, కరెక్ట్గా 12:28 అయింది. ఇంక ఇప్పుడు రైస్ అయితే పెట్టాలి. ఇంక ఇక్కడ రైస్ అయితే పెట్టేస్తున్నాను. మళ్ళీ 1 అయ్యేసరికి భోజనాలకు కూడా మా హస్బెండ్ వాళ్ళు వచ్చేస్తారు. ఇంక అందుకని చెప్పి ఫస్ట్ రైస్ అయితే పెట్టేస్తున్నాను. మా రాకీ అయితే వెనక బాల్కనీలో ఉందనమాట, డోర్ అయితే తీయాలి.
నేను మాపింగ్ చేసేటప్పుడు బాల్కనీలోనే పెట్టేస్తాను, లేదంటే ఆ రూమ్ నుంచి ఈ రూమ్ నుంచి తొక్కుతుంది అనమాట. అందుకని చెప్పి మా బాబు అయితే మంచం మీద ఉండమని చెప్తే ఉంటాడు మాపింగ్ చేసిన వరకు. ఇంకా అందుకని చెప్పి ఇంక ఇక్కడైతే రోజు వాటర్ అయితే నేను చాలా తక్కువ తాగుతాను అనమాట. ఇంక అందుకని చెప్పి ఈ బాటిల్ పెట్టుకొని కనీసం ఒక 2 బాటిల్ అయినా రోజుకి తాగేటట్టు అయితే ఇక్కడ నింపేసి అయితే పెట్టుకుంటున్నాను. చూడాలి ఎలా తాగుతాను ఏంటనేది అయితే. ఇంక ఇక్కడ ఇల్లు అయితే చూపిస్తున్నాను. నేనైతే మాపింగ్ ఇలా అన్నీ నీట్గా పెట్టుకున్న తర్వాత చూసుకుంటాను అనమాట 10 సార్లు. పూజ అయిన తర్వాత కూడా అలానే ఒక 10 సార్లు చూసుకుంటాను. అలాగా ఇల్లంతా ఇలా నీట్గా ఉన్నప్పుడు కొన్నిసార్లు అలా చూసుకోవాలనిపిస్తుంది కదా. ఇంక ఇక్కడైతే రాకీకి అయితే డోర్ తీస్తున్నాను చూడండి, ఆ సైడ్కి వెళ్ళి పడుకుంది. ఇగోండి వెంటనే వచ్చేస్తుంది అనమాట డోర్ తీయగానే. ఇంక ఇక్కడైతే కొద్దిసేపు అలాగ ఇచ్చేయాలి. ఇంక ఈ విధంగా ఇచ్చేసిన తర్వాత అలానే బాల్కనీలో మొక్కలు అవి పెట్టాను కదా, అవన్నీ ప్లేస్ కూడా కొద్దిగా చేంజ్ చేశాను. ఇటువైపు అంతా ఉండేదనమాట స్టాండ్స్, అదే పెరుగు అవన్నీ స్టాండ్స్లో పెట్టాను కదా పెరుగు డబ్బాలని. ఇంక ఇదంతా అటువైపు ఉండేది తులసమ్మ మొక్క అనమాట, ఈ ముందుకు ఉండేది. ఇంక ఇప్పుడైతే చేంజ్ చేసి తులసమ్మ మొక్కని వెనక్కి అయితే పెట్టేశాను. ఇంక ఇటువైపు అంతా ఈ విధంగా మొక్కలన్నింటినీ ఇక్కడైతే పెట్టుకున్నాను. స్పేస్ కూడా కొద్దిగా ఇదిగా ఉందనమాట, అందుకని చెప్పి అలానే ఇక్కడ కొద్దిగా ఎండ వస్తుంది అందుకని ఇక్కడైతే పెట్టాను అనమాట. ఇంకా ఈ గులాబీ అవన్నీ చిగురులు వస్తున్నాయి కానీ చామంతి మొక్క ఎందుకో అలా అయిపోతుంది, అదే ముడతల్లాగా అయిపోతాయి కదా ఆకులు అవన్నీ, అలా అయితే అయిపోతుంది. ఇంక ఈ విధంగా అయితే మీకు ఒకసారి చూపించేస్తున్నాను. ఇక్కడ మొక్కలన్నీ కొద్దిగా మార్చాను కనుక ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. అలానే ఫ్రంట్ వైపు ఈ శంఖం పూల చెట్లు ఉన్నాయి కదా, ఇంకా అటువైపు ఉండేటట్టే ఇటువైపు కూడా ఉండేది ఈ చెట్టు. ఇంకా ఈ చెట్టును అయితే ఎవరో వాకింగ్కి ఇటువైపు ఎక్కువ వస్తుంటారు, ఇంకా ఇరిసేసారనమాట పైన అంతా కూడాని, మొక్క అంతా పాడైపోయింది, పైన అంతా మొత్తం ఇరిసేసారు. ఇది యాక్చువల్గా పెట్టినా సరే అలా రాదనమాట, సీడ్స్ ఉంటాయి అవి వేస్తేనే వస్తుంది. మరి వాళ్ళు తెలియక అలా ఇరుస్తారో ఏంటో. ఇంక ఇక్కడ నైట్ అయితే శనగకాయలు ఈవినింగ్ టైము ఒలుచుకొని అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా మా రాకీ అయితే చూసారు కదా తొక్కల మీద ఎలా వచ్చి పడుకుందో. ఇంకా సగం అయితే ఒలిచాము, ఇంకా మా బాబు మా రాకీ ఎడట్లేదు అందుకని చెప్పి ఇంకా ఆపేసామన్నమాట. ఇంక ఇక్కడ మా రాకీ అలా తొక్కల మీద పడుకుంటే ఈ విధంగా మా బాబు అయితే దాని మీద తొక్కలు అయితే వేస్తున్నాడు అనమాట. ఇంక ఈ విధంగా అయితే ఈరోజు గడిచింది. ఇంక ఇదనమాట ఈరోజు వీడియో. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. Thank you for watching. Bye bye. See you next video.